హాయ్ ఫ్రెండ్స్, నిజమే నేను చెప్పినట్టు ఈ వీడియో వెనుక జగన్ హస్తం కంపల్సరీగా ఉంది. నేను అది చెప్పిన తర్వాత మీరు కంపల్సరీగా ఒప్పుకుంటారు. చూడండి, కావాలంటే చెప్తాను, అది చివరిలో చెప్తాను, కానీ మీరు కంపల్సరీగా ఒప్పుకుంటారు జగన్ హస్తం కంపల్సరీగా ఉంది అని. అసలు నిజంగా ఇటువంటి ఎమ్మెల్యేలు ఉంటే ఏ పార్టీ అయినా సరే క్షమించకూడదు. కాకపోతే ఇక నాకు నా పర్సనల్ ఒపీనియన్, ఆ మహిళ యొక్క తప్పు లేకుండా కూడా ఎమ్మెల్యే అంత దూరం వెళ్ళడు. కానీ సరే, దానికి అంత అంతకు ముందు ఆవిడ ఏ విధంగా ఆరోపణలు చేస్తుందో ఒకసారి మీరు కూడా చూడండి.
తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే సార్ ఆదిమూలం గారు. అతను అతను గత మూడు నెలలుగా నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ నా మొబైల్ నెంబర్ తీసుకుని నాకు కాల్స్ చేస్తూ, నువ్వు నాకు లొంగవలసిందేను, లేదంటే మీ ఫ్యామిలీని మీ పిల్లల్ని అందరినీ నేను హత్య చేస్తానని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేసేవాడు. నేను ఎవరికి చెప్పుకోలేక నేను వెళ్ళి అతనికి లొంగడం జరిగింది. ఇదే ఆస్కారంగా తీసుకుని ఆయన పదే పదే నన్ను రమ్మని చెప్పి పిలిచేవాడు. సరే, ఇవన్నీ నేను ఎవరికి చెప్పుకోలేక చాలా బాధపడేదాన్ని. నైట్ టైంలో ఒకటి పన్నెండు గంటలకు కూడా నాకు కాల్ చేసే వ్యక్తి. ఇది గమనించిన నా భర్త గారు ఓ రోజు చూసి నన్ను చాలా బాధ పెట్టి నా మొబైల్తో సహా అన్ని ఇంచేసి నన్ను చాలా బాధ పెట్టాడు. డివోర్స్ దాకా వెళ్ళింది. మళ్ళీ నా భర్త గారు నన్ను ఇలా ఈ కామాంధుడి దగ్గర నుంచి చాలా మంది అమ్మాయిలు బలైపోతున్నారని నన్ను కాపాడు కొరకు మరియు సత్యవేడు నియోజకవర్గ ప్రజల్ని మహిళల్ని కాపాడుట కొరకు మేమిద్దరం కలిసి డిసైడ్ తీసుకుని పెన్ కెమెరా ద్వారా అతని రాసలీలల్ని దాన్ని రికార్డ్ చేయడం.
ఏమ్మా, నువ్వు చెప్తున్నావు కదా, ఈ విషయం ఒక పక్కన పెట్టు. అతను ఏదైతే ఆదిమూలం అని అతను ఉన్నాడో, అతను వైసీపీలో ఉన్నప్పుడు నువ్వు టీడీపీ తరపున అతని ఎగనెస్ట్గా పోరాటం చేసావా లేదా? ఎండగట్టు. అతను ఇచ్చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అని చెప్పేసి ఎండగట్టు. అంటే నువ్వు ధైర్యవంతురాలువే. అదే టీడీపీలోకి వచ్చిన తర్వాత అతను నిన్ను ఏ విధంగా బెదిరించాడు? బెదిరిస్తే లొంగిపోయే అంత దానివి అప్పుడు ఎలా ఫైట్ చేయగలిగావు? అంటే ఇప్పుడు పార్టీలోకి వచ్చాడు కాబట్టి నిన్ను బెదిరించాడు అంటున్నావు. ఓకే, ఏమని బెదిరించాడు? ఏమని బెదిరించాడు అది కూడా చెప్పు. నువ్వు అదే విషయం మూడు నెలల నుంచి జరుగుతుంది అని చెప్పు. ఓకే, కొందాం. మూడు నెలల నుంచి అంటే అతను పిలిచినప్పుడల్లా వెళ్తూనే ఉన్నావు. ఇప్పుడైనా ఎందుకు బయటకు వచ్చింది? మీ ఆయన ఆ ఫోన్ చూసి నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఏం చేస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా నీకు చూసి పట్టుకున్నాడు కాబట్టి నీకు బయటకు వచ్చింది. ఓకే, బయటకు వచ్చినప్పుడు ఏం జరిగిందో ఏంటో చెప్పాలి. కానీ ఇలాగ వీడియోలు తీసి పెట్టేసావు. ఓకే, ఇప్పుడు అతనిది ఏముంది, సస్పెండ్ చేశారు, ఎంక్వైరీ చేశారు, ఏదైనా చేశారు. ఇప్పుడు నువ్వు నీ పిల్లలు ఏమన్నా నీ పరువు నువ్వు తీసుకున్నట్టే కదా. ఏదన్నా ఉంటే సత్యాలు చెప్పండి అమ్మా. ఇలాగ దొరికి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన తర్వాత ఒకళ్ళ మీద తప్పు నెట్టేసి అలాగ రాకండి. ఇలాంటి వాటి వల్లే మహిళలు అనే దాని మీద గౌరవం పోతుంది. ఏదన్నా ఉంటే నిజాన్ని నిర్భయంగా చెప్పండి.
మహిళ అన్న పదానికి అర్థం తీసేయకండి. ఇలాంటి వాళ్ళు ఉండబట్టే మహిళల మీద ఉన్న అభిప్రాయం చెడు అభిప్రాయం అయిపోతుంది అందరికీ. నేనేదో తప్పుగా మాట్లాడుతున్నా అని చెప్పేసి అనుకోవద్దు, అనుకోవద్దమ్మా. ఒక సోదరుడిలాగా చెప్తున్నాను. ఇంకొక మాట అన్నావు, ఎంత తప్పుగా అన్నావమ్మా. అతని యొక్క రాసలీలల్ని షూట్ చేయడం జరిగింది అన్నావు. అతని రాసలీలలు కదమ్మా, మీ యొక్క రాసలీలల్ని షూట్ చేసావు. మీ యొక్క రాసలీలల్ని షూట్ చేసావు, అది గుర్తుపెట్టుకో. అతని యొక్క రాసలీలలు కాదు, మీ యొక్క రాసలీలలు, మీ ఇద్దరి యొక్క రాసలీలలు షూట్ చేసావు. అర్థమైందా? నిజంగా ఇటువంటి సంబంధాలు వింటుంటే అసలు మన సంబంధాలు ఎటెళ్ళిపోతున్నాయో అనిపిస్తుంది. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన తర్వాత అది కూడా మీ భర్త యొక్క ప్రోద్బలంతో ఇలా వీడియో తీసాను అంటున్నావు కదా, అసలు నువ్వు వెళ్ళటమే తప్పు. వెళ్ళిపోయి మీ ఆయనకి రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత ఇలాగ క్రియేట్ చేయటం ఇంకా తప్పు. అలాగే ఏమా ఇంకొక తప్పుడు మాట మాట్లాడింది, ఏమందో ఒకసారి మీరు వినండి.
మహిళలపై ఇప్పుడు కూడా తను ఏ మీటింగుల్లోని వెళ్ళినప్పుడు మహిళలు తన వెనక ఉంటే తన చేత్తో మహిళల్ని బ్రష్టుల్ని తను తాకుతూ ఉంటాడు. ప్రతి ఒక్కరిని అలాగే చేస్తారు మీటింగ్లలో కూడా.
ఏమ్మా తప్పు చేసి దొరికిపోయావు, కానీ నువ్వు ఎంత తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందా? పోనీ నువ్వు మాట్లాడుతున్నావో ఎవరు మాట్లాడిస్తున్నారో తెలియదు, కానీ పబ్లిక్ మీటింగుల్లో అలాగే ఎవరైనా చేస్తారా? చేస్తే అక్కడ మొత్తం మీడియా మొత్తం అక్కడే ఉంటుంది, వదిలిపెడతారా? కొంచెం మాట్లాడేటప్పుడైనా కొంచెం కరెక్ట్గా మాట్లాడమ్మా. దొరికిపోతే దొరికిపోయారు, అలా కాదు. కానీ నీతో పాటు ఇంకా కొంతమందిని అలాగ చేసేసి పెడతావు ఎందుకు? తప్పమ్మా, చాలా పెద్ద తప్పు. నువ్వే తప్పు మాట్లాడుతున్నావంటే నీతో మాట్లాడించే విలేకరి కూడా పబ్లిక్ పబ్లిక్ మీటింగ్లో పబ్లిక్ మీటింగ్లో ఇంకా రెచ్చగొట్టే విధంగా ఆడొక తప్పుడు మనిషి. ఇలాగని నిన్నేదో తప్పు చేయాలని చెప్పేసి నేను అనుకోవట్లేదమ్మా. నిన్నేదో తప్పు చేసి మాట్లాడాలనే ఉద్దేశం అయితే నాకు లేదు. కాకపోతే మూడు నెలల నుంచి జరుగుతుందని చెప్పేసి నువ్వు చెప్పి ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టిద్దాము అని చెప్పేసి అందరినీ కాపాడదామని చెప్పేసి ఈ ప్రయత్నం చేశాను అని చెప్పేసి చెప్తున్నావు కదా, అది చాలా పెద్ద తప్పు. అందువల్ల ఇలాగ మాట్లాడుతున్నాను, అంతేగాని నా గురించి తప్పుగా అనుకోకమ్మా. అలాగపోతే నేను చివరిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సంబంధం అని చెప్తాను కదా, ఏంటంటే చూడండి ఈ ఫోటోలో చూడండి, అతనితో కలిసి తిరుగుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. లాస్ట్ టైం ఒక మర్డర్ కేసు విషయంలో చెప్పాడు కదా, ఫోటోలో పక్కనే ఉన్నాడు, పక్కనే ఉండబట్టి వీళ్ళంతా కూడా నేరస్తులే అని చెప్పేసి చెప్పాడు కదా. మరి ఆ లాజిక్ ప్రకారం అయితే అతని పక్కనే ఉండి తిరుగుతున్నా ఇతను కూడా నేరస్తుడే కదా, కావాలని చేపించినట్టే కదా, అంతే కదా, కావాలని చేపించినట్టే కదా. ఇప్పుడు ఒప్పుకుంటారా జగన్మోహన్ రెడ్డి కూడా దీని దీని వెనక హస్తం ఉందని ఒప్పుకుంటారా? Thank you.